న్యాయవాదుల మరణానంతర ఆర్థిక ప్రయోజనం 6 లక్షలకు. న్యాయవాదులు మరణానంతరం వారి కుటుంబ సభ్యులకు, నామినీలకు చెల్లించే ఆర్థిక ప్రయోజనాన్ని 5 లక్షల నుంచి 6 లక్షలకు పెంచుతూ ఏపీ బార్ కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానించింది. అనారోగ్యం, వివిధ వైద్య ఖర్చుల కోసం న్యాయవాదికి, భార్యాభర్తకు చెల్లించే సొమ్ముకు లక్ష నుంచి 1.5 లక్షల వరకు కూడా పెంచుతూ మరో నిర్ణయం తీసుకుంది. న్యాయవాదుల సంక్షేమ నిధిలో సభ్యులకు మాత్రమే ఈ చెల్లింపులు అయితే వర్తిస్తాయని చెప్పేసి చెప్పారు. ఏప్రిల్ 1 నుంచి వీరికి కొత్త అప్డేట్ అయితే అంటే ఈ అమల్లోకి వస్తుందన్నమాట. మరేమో సర్టిఫికెట్ ఆఫ్ ప్రాక్టీస్ రూల్ ప్రకారం దరఖాస్తు చేసుకున్న న్యాయవాదులు ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబ సభ్యులకు బార్ కౌన్సిల్ 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ సొమ్ముకు న్యాయవాదుల సంక్షేమ నిధి నుంచి వారి మరణానంతరం చెల్లించే సొమ్ముకు సంబంధం లేదు. ఈ కొత్త పథకం ఈ ఏడాది మే నుంచి అమల్లోకి అయితే వస్తుంది. రాష్ట్ర బార్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం చైర్మన్ గారు అయితే ఈ విధంగా ప్రాంగణంలో అయితే జరిగింది. వీరైతే ఈ విధంగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఆర్థిక ప్రయోజనం అనేది 5 నుంచి 6 లక్షలకైతే పెంచారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే లక్ష నుంచి 1.5 లక్షలు కూడా పెంచడం అయితే జరిగిందనమాట. సో అక్కడ భార్య లేదా భర్తకు చెల్లించే సొమ్ముకు సంబంధించి, అనారోగ్య కారణానికి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.